గుంటూరు, నంద్యాల జిల్లాలో పలు దొంగతనాలకు పాల్పడిన దొంగను నంద్యాల పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. నంద్యాల, గుంటూరు జిల్లాలో పలు చోరీలకు పాల్పడిన దొంగను నంద్యాల పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దొంగతనాలకు పాల్పడుతూ దోపిడీలు, గ్యాంగ్ రేపులు చేస్తూ తప్పించుకుని తిరుగుతున్న గడివేముల మండలం కరిమద్దెల గ్రామానికి చెందిన చెంచు దాసరి సుంకన్న తప్పించుకుని తిరుగుతున్నాడు. ఆటోనగర్ వద్ద అరెస్టు చేసి దొంగ నుంచి మూడు తులాల బంగారు నల్లపూసల దండ, ఒక జత కమ్మలు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయి కొంతమంది అనుచరులతో కలిసి రాత్రి వేళల్లో దొంగతనాలు చేస్తూ సమానంగా పంచుకునేవాడు. నంద్యాల తాలూకా పాణ్యం, మహానంది, పాములపాడు, బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో పదకొండు దొంగతనం కేసులు, రెండు దోపిడీ కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గుంటూరు జిల్లాలో రెండు దారి దోపిడీ కేసులు, ఒక గ్యాంగ్ రేపు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అండ్ ఈరోజు మార్నింగ్ వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన ముందు కూడా వీళ్ళు చాలా ఫెరోషియస్గా అటాక్ చేశారు. పారిపోవడానికి అయితే మన టీం వీళ్ళకి గట్టిగా పట్టుకునే టైంలో మనకి కూడా గాయాలైంది. అండ్ వీళ్ళు పట్టుకుని చేసి ఆ, మంచి పని చేశారు. ఒక ముద్దాయి చాలా సేపు నుంచి, నైన్ ఇయర్స్ నుంచి బయట ఉన్న నేరం చేస్తున్నారు. కానీ ఈరోజు ఆ C C S C I inspector, Nandyal taluka inspector ఇలా టీంలో పట్టుకొని మంచి పని చేశారు.
ఎక్కడ పట్టుకున్నారు? ఎంత రికవరీ చేశారు?
ఇప్పుడు వరకు వాళ్ళ కేసెస్లో రికవరీ అయింది. వీళ్ళు మిగతా కొన్ని గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు, ఆ కేసెస్లో అరెస్ట్ చేశారు. కానీ వీళ్ళ లీడర్గా ఇప్పుడు వరకు అరెస్ట్ అవ్వలేదు. ఆ కేసెస్లో అన్ని చార్జ్ షీట్ కూడా వేసుకున్నారు, అబ్స్కాండింగ్ చార్జ్ షీట్ వీళ్ళ పైన. మన మన ఇప్పుడు రీసెంట్గా రాయమల్పురం రాబరీలో ఇంటాక్ట్ రికవరీ అయింది. Eight eight grams ear studs పోయింది. ఇంకా ఒక వైఎస్ఆర్ నగర్లో కూడా ఇలా టూ మంత్స్ తర్వాత హౌస్ బ్రేక్ చేశారు. దాంట్లో కూడా త్రీ అండ్ హాఫ్ ఈ గోల్డ్ చైన్ రికవరీ అయింది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.